పెద్దమ్మ టెంపుల్ వద్ద అక్కడ ప్రజలు కుంకుమార్చన చేస్తూ BJP రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను హౌస్ అరెస్ట్ చేయడం ఏంటి? దీన్ని భారతీయ జనతా పార్టీగా హిందువులుగా పూర్తిగా ఖండిస్తున్నామని తెలంగాణ రాష్ట్ర BJP అధ్యక్షుడు రామచందర్రావు ఆరోపించారు. మంగళవారం తెల్లవారుజామున ఓయూ పోలీసులు BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును తార్నాకలోని ఆయన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ కార్యక్రమాలను, హిందువుల పూజలను జరుపుకోనివ్వకపోవడం చాలా బాధాకరం. నాతో పాటు కొంతమంది BJP కార్పొరేటర్లు, నాయకులను అరెస్ట్ చేశారు. బంజారాహిల్స్లో ఎవరో సంస్థ BJPకి సంబంధం లేకుండా హిందూ కార్యక్రమాలు, పూజలు చేస్తుంటే BJP నాయకులను అరెస్ట్ చేయడాన్ని BJP పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ హిందువులకు సంబంధించిన ఏ కార్యక్రమం అయినా చేసుకునే హక్కు హిందువులకు ఉంది. హిందువుల పూజలకు వెళ్ళవద్దు, గుళ్ళు కూల్చి వేస్తుంటే వ్యతిరేకించవద్దు అనే ధోరణిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను అని అన్నారు.
చిన్న వస్తే చిన్న వాళ్ళకి వస్తే ఆర్డర్స్. ఇప్పుడు ఎక్కడ ఊళ్ళో పోతే ఎస్కార్ట్ ఇస్తున్నారు అన్ని స్టేట్స్ రోడ్ పార్టీస్. మన రోడ్ పార్టీ లేకపోతే పెద్ద గొడవలు.
బీపీ ఇంపార్టెంట్.
అయితే నాకు పార్టీ మరి ఏం స్పార్క్ మంచిగా. మిమ్మల్ని అరెస్ట్ హౌస్ అరెస్ట్ అదే టూ జీ కిట్ పట్టుకొచ్చాను, ఫోర్ జీ కిట్ అట్లనే నువ్వు ఆమెకి ఎవరిని కలవనిద్దాం సార్, అరెస్ట్ నన్ను పట్టుకుపోతారా అని అన్నాడు. సో ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం ఏంటంటే హిందూ సంస్థ సంబంధించిన, హిందూ గుళ్ళు సంబంధించిన హిందూ కార్యక్రమాన్ని అణిచివేసే ప్రయత్నంలో భాగంగా నేను భావిస్తా ఉన్నాను.
అది టైమింగ్ తెలియదన్నా పోలీసుల వాళ్ళకి, ఆ కమిషనర్ వాళ్ళకి ఏంటంటే త్రీ వరకు హౌస్ అరెస్ట్లో ఉంచారు బయటకు.
త్రీ కూడా
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మా మా ఒక హక్కును అణచివేయకండి. మా కార్యక్రమాలు ఈ హౌస్ అరెస్టు అన్నీ కూడా అణచివేత కార్యక్రమాలే.
ఎందుకంటే
కాబట్టి ఇదంతా కూడా ప్రజాస్వామ్యంలో ఇది అణచివేత మంచిది కాదని చెప్పి నేను భావిస్తాను.
తిరంగా ర్యాలీనే జెండా చేసి.
అక్కడేం BJP కార్యకర్తలు BJP ప్రోగ్రాం కాదు, పోయితే పోయి ఉండొచ్చు యాజ్ హిందూగా ఆ పెద్దమ్మ భక్తి మీద పోయి ఉండొచ్చు, అంతేగాని దాని బీజేపీకి ఏం సంబంధం? BJP కార్యక్రమం ఎక్కడ చేయలేదు, పిలుపు కూడా చేయలేదు. వాళ్ళు ఇచ్చిన స్థానిక.